మన భారతదేశంలో ఎన్నో పురాతనమైన మరియు చారిత్రాత్మకమైన దేవాలయాలు చాలా ఉన్నాయి. ఎంతో పురాతన కాలం నుండి కూడా హిందువులందరూ దేవాలయాలకు వెళ్ళటం, పూజలు చేయటం చేస్తూ ఉన్నారు. ఇక ఉత్సవాలు వచ్చినట్లయితే అప్పుడు భక్తులు ఉండే కోలాహలం అంతా ఇంత కాదు. ఎప్పుడెప్పుడా అని స్వామివారి మరియు అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు పొందుదామా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక పండగలు, పర్వదినాలు లాంటివి వస్తే దేవాలయాల్లో ఉండే రద్దీ అంతా ఇంత కాదు. అయితే నిజంగా అసలు దేవాలయాలకి ఎందుకు వెళ్తారో తెలుసా? మన ఇండ్లలో కూడా దేవుళ్ళు ఉన్నారు, మరి దేవాలయాల్లోనూ ఉన్నారు. అలాంటప్పుడు ఆలయాలకే ఎందుకు వెళ్ళాలి? అక్కడికే వెళ్ళి పూజలు ఎందుకు చేయాలి? ఇంట్లో పూజలు చేస్తే సరిపోదా? వీటికి కారణాలు తెలుసుకుందాం రండి. ఏ ఆలయంలోనైనా ముందుగా విగ్రహ ప్రతిష్ఠ జరిగాకే అందుకు అనుగుణంగా ఆలయాన్ని నిర్మాణం చేస్తారు. ఎందుకంటే విగ్రహం ప్రతిష్ఠించిన చోట పాజిటివ్ శక్తి అనేది ఉంటుంది. అది గుడి ముఖద్వారం గుండా బయటకు వెళ్తుంది. కాబట్టి గర్భగుడికి అంతటి ప్రాధాన్యత ఇస్తారు. ఆ పాజిటివ్ శక్తి మనలో ప్రవేశించి మనల్ని యాక్టివేట్ చేస్తూ ఉంటుంది. ఇక దేవాలయాల్లో ఉండే గంట విషయానికి వస్తే ఆ గంటను మోగించడం వల్ల దాని నుంచి వచ్చే ధ్వని ఏడు సెకండ్ల పాటు ఉంటుంది. ఈ క్రమంలో ఆ ధ్వని మన మెదడులో ఉన్న కుడి ఎడమ భాగాలను ప్రేరేపిస్తుంది. దీంతో శరీరంలో ఉన్న ఏడు ప్రధాన వ్యాధి నిరోధక వ్యవస్థలు ఉత్తేజితమై పటిష్టమవుతాయి. దీనివల్ల మనకి అనారోగ్యాలు బారిన పడకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఆలయాల్లో మనం కుంకుమను నుదుటిపై రెండు కనుబొమ్మల మధ్య ధరిస్తే దాంతో మనకి పాజిటివ్ శక్తి లభిస్తుంది. ఇది మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది, ఏకాగ్రత, జ్ఞాపక శక్తులను పెంచుతుంది. ఆలయాల్లో గర్భగుడిలో కర్పూరాలను వెలిగించి స్వామివార్లకి హారతులు ఇస్తారు. ఆ సమయంలో వచ్చే పొగ పీలిస్తే దాంతో మనకి ఎన్నో రకాల ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కలుగుతాయి.
అంతేకాక హారతిని చేత్తో తీసుకుని దాన్ని కళ్ళకు అద్దుకుంటే దానివల్ల కళ్ళ దగ్గరుండే నాడులు ఉత్తేజమవుతాయి. మరియు బాగా సువాసనతో కూడిన పువ్వులను ఆలయాల్లో దేవుడు పూజ కోసం ఉపయోగిస్తారు. వాటి నుండి వచ్చే వాసనను పీల్చడం వల్ల మన శరీరంలో పలు నాడులు ఉత్తేజితమై వివిధ రకాల వ్యాధులను తొలగించేందుకు ఉపయోగపడతాయి. ఇక చివరిగా దేవాలయాల్లో స్వామివార్లకి నైవేద్యాలు ఎక్కువగా కొబ్బరికాయ మరియు అరటి పండ్లను పెడతారు. నిజం చెప్పాలంటే వాటిలో ఎన్నో ఆరోగ్యకర రహస్యాలు దాగున్నాయి. అవి మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. అందుకనే వాటిని ప్రసాదంగా మనకి ఇస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రసాదంగా వాటిని తీసుకోవడం వల్ల మన శరీరంలో ఉన్న రుగ్మతలను అవి పోగొడతాయి అన్నమాట.
పైన చెప్పిన ఉపయోగాలు ఉన్నాయి కాబట్టే దేవాలయాలకు వెళ్ళటం ఎప్పటి నుంచో ఆచారంగా వస్తుంది. అందుకే మన పెద్దలు చెబుతూ ఉంటారు ఆలయాలకి ఖచ్చితంగా వెళ్ళాలని. దాంతో మనకు ఆరోగ్యపరంగా అనేక ప్రయోజనాలు కలుగుతాయి.
భక్తిభావం పెరుగుతుంది, మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఆలయాలకి వెళ్తూ ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.